ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, ముక్కోటి అమ్మవార్లకు శతకోటి వందనములు. శ్రీ నూతన ఆంగ్ల సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవార్లను, శ్రీవాళ్ళను నమస్కరిస్తున్నాను. జనవరి నెల కర్కాటక రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, ముఖ్యంగా ప్రేమ, విద్య, ఉద్యోగ, వ్యాపార, భార్యాభర్తల దాంపత్య మిగతా రంగాలలో ఏ విధంగా ఉంది అనే పూర్తి విషయాలు, వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, పాటించాల్సిన మంత్రము, చిన్న రెమెడీ కూడా చివరిలో మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ నెలలో వీరికి స్నేహితుల ద్వారాగా చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఫ్రెండ్షిప్ వలన వీరికి చాలా సమస్యలతో ఏర్పడతాయి. ప్రాబ్లమ్స్తో ఉండి స్నేహం వలన వీరికి ఫ్రెండ్షిప్ అనేది వీరికి ఈ నెలలో ఫ్రెండ్షిప్ ఉన్న బ్యాడ్ సైడ్ ఏంటో వీళ్ళు చూస్తారు. దాంట్లో ముఖ్యంగా తల్లిదండ్రుల ద్వారాగా కొన్ని ఇబ్బందులు పడతారు బాల్యంలో ఉన్న యువత వారు అయితే. ఫ్రెండ్స్ వలన తల్లిదండ్రుల ముందు తిట్లు తినటము, మాటలు పడటము, ఏదైనా చిన్న తప్పు పొరపాటు చేసి వారి ముందు తక్కువ అయిపోయి వారి ముందు దెబ్బలు పడటము, తిట్లు తినడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా బాల్య వయసులో 18 సంవత్సరాల కింద ఉన్నవారికి ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా కొంత పెద్ద వయసు కలిగిన వారికి ఒక వ్యాపారస్తులకి ముఖ్యంగా ఫ్రెండ్షిప్తో ఉన్న వ్యాపారం చేసేవారు కానీ, పార్ట్నర్షిప్తో చేసేవారు కానీ కొన్ని నష్ట మార్గాలు కూడా వారి వల్ల కలిగి, ఇద్దరి మధ్య భేదాలు కలిగి, ఇద్దరి మధ్య గొడవలు కూడా, సమస్యలు కూడా ఏర్పడి ఆ చిచ్చు అనేది కూడా అంటుకుని వీరికి ఆ బంధాన్ని కూడా తెంపే ఒక మార్గము కూడా ఈ నెలలోనే వాళ్ళకి ప్రారంభమయ్యే యోగ్యత కనబడుతుంది. అది కూడా ముఖ్యంగా సంక్రాంతి తర్వాత ఈ ఒక ఫలితం కనబడుతుంది. వీరికి ఈ ఒక రాశి వారికి, కర్కాటక రాశి వారికి జనవరి 14 వరకు కుజుడు, 24 వరకు బుధుడు, గురుడు సంచరిస్తూ వీరికి కొంత మంచి ఫలితాలే కలిగిస్తాడు. వీరికి ధనపరంగా, సంపాదన పరంగా వీరికి ఈ నెలలో కొంచెము బ్రహ్మాండంగానే వారికి యోగ్యత ఉంది. సంపాదన విషయాలలో మంచి సంపాదన పరులు అవుతారు. సంపాదించే రూపాయి కష్టానికి తగ్గ ఫలితం లభిస్తుంటుంది. ఏ వృత్తిలో, ఏ వ్యవహారంలో ఎవరి స్తోమత తగ్గట్టుగా వారికి మంచి ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ సంపాదనకి తోడు ఖర్చులు కూడా ఈ నెలలో వారికి ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు కూడా ఎంత ఖర్చులు ఉన్నా కూడా వారు నెలాఖరుకు వచ్చేసరికి మనసంతా సంతృప్తిగా ఉంటుంది.
ఈ నెలలో వారికి కొన్ని ఆనందాలు పండుగల ద్వారాగా, కొంత సంతోషం ద్వారాగా వీరి మనసు సంతృప్తిగా ఈ నెలలో ఉంటుంది. ఆ సంతృప్తి వలన ఖర్చు పెట్టినా కూడా వీరు దాని గురించి బాధపడడము, దాని గురించి లెక్క చేయడం అనేది ఉండదు. ఇది కూడా వీరికి మంచిగానే ఉంది. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారికి ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు అనేవి కొన్ని తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది బాగుంటుంది. కాకపోతే ఈ ఒక రాశి కలిగిన, ఈ కర్కాటక రాశి కలిగిన పురుషుడుకు, భర్తకి ఆయన రాశి కలిగిన భార్యకు ఉంటుంది కదా, ఆ భార్యకి అనారోగ్యం అనేది వర్తిస్తుంటుంది. కర్కాటక రాశి కలిగిన భర్తకి ఆయన చేసుకున్న భార్యకి అనారోగ్యం అనేది వర్తిస్తుంటుంది. ఆ భార్య అనారోగ్య బాధ అనేది ఈ కర్కాటక రాశి కలిగిన భర్తని బాధ పెడుతూ ఉంటుంది. ఈయనని ఆ వేదనతో ఆ ఒక దుఃఖాన్ని ఈయనకు చూపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉండొచ్చు. కానీ ఏదైనా ఆ అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ పాలయ్యి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఆ ఒక బాధని, ఆ మార్గాన్ని ఈ నెలలో వారు పడే మార్గము జనవరి 30వ తారీఖు లోపు ఈ యోగం అనేది వారికి వర్తిస్తుంది. ఇది చాలా బాధాకరమైన విషయం ఈ కర్కాటక రాశిలో కొంత భర్తలకి. అదేవిధంగా ఈ రాశి కలిగిన వారికి ప్రేమించుకున్న వారి జీవిత మార్గం ఏ విధంగా ఉందని చూస్తే, ప్రేమించుకున్న వారికి యువతకి ఈ యొక్క రాశిలో బ్రహ్మాండమైన యోగ్యత వర్తించే మార్గము ఉంది. కానీ వారి చేతులతో కొన్ని వారు తెలియక కొన్ని పొరపాట్లు, కొన్ని సమస్యలలో దూరి ఆ యోగ్యతని తప్పించే మార్గము కూడా ఉంది. వీళ్ళకి రెండు మార్గాలు కనబడుతున్నాయి ఒకేసారి. యోగ్యత వారు ఎవరైతే పొరపాట్లు చేయకుండా, తప్పుల మార్గాలు వెళ్లకుండా, గొడవలు, చికాకులు, మిస్అండర్స్టాండింగ్లు పెట్టుకోకుండా ఉంటారో వారికి బ్రహ్మాండంగా వర్తిస్తుంది. ఎవరైతే ఈ యొక్క మార్గాల్లో ఉండి ఆ యోగ్యతలలో వర్తించకుండా ఈ మార్గంలోకి వెళ్ళి పొరపాట్లు చేస్తుంటారో వాళ్ళకి ప్రేమ విషయాలలో ఇబ్బందులు, సమస్యలు కనబడే మార్గం కనబడుతుంది. ఆ విధంగా ప్రేమించుకున్న వారికి ఆ సమస్యల వలన ఇద్దరు ప్రేమికులు ఆ ఒక కొన్ని బాధలతో, ఇద్దరు కొన్ని డిస్టర్బెన్సెస్తో ఏ ఒక్క పని కూడా ప్రశాంతంగా చేయలేక, ఏ పని మార్గాన్ని కూడా ఇంట్రెస్ట్ లేక వారికి వారికి మనసు అంతా మానసిక వేదనతో బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు అనేవి స్థిమితంగా ఉన్నాయి. వీరు చేసే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉండండి, మీకు ఆ దైవ అనుగ్రహం అనేది కూడా ఉంటుంది. కాకపోతే కొంత పరిస్థితులు అనేవి వీరికి ఉద్యోగం పరంగా అంత అనుకూలంగా పెద్దగా లేవు, స్థిమితంగా ఉంది. వీరు చేసే ప్రయత్నాలు అనేవి కంటిన్యూ చేయండి. తర్వాత ఉద్యోగస్తులకు ఆల్రెడీ ఉద్యోగం చేసేవారికి వీరికి ప్రమోషన్ పరంగా మంచి పేరు ప్రత్యేకతలు తీసుకురావడం గురించి చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవుతాయి. ఉద్యోగంలో కూడా మంచి లాభం మార్గము, వీరు చేసే పనులలో మంచి హై స్టేజ్కి వెళ్ళే యోగ్యత కూడా ఈ నెలతో వారికి ముందడుగు ఫస్ట్ స్టెప్ అనేది కూడా వేస్తుంటారు.
ఆ విధంగా వీరికి వర్తిస్తుంటుంది. తర్వాత ఈ ఒక కర్కాటక రాశి కలిగిన వారికి కోర్టు వ్యవహారాలలో బాధపడుతున్న వారికి ఈ నెలలో కొంత స్థిమిత ఫలితాలు అనేవి ఉన్నాయి. కొంత మార్గం అనేది వీళ్ళు కొంతకాలం వెయిట్ చేయాల్సిన పని ఉంటుంది. కొన్ని కోర్టు మార్గాలు కూడా తెగే యోగ్యత ప్రస్తుతం కనబడడం లేదు. వీరికి కొంత తీర్పు అనేది కొంత టైం పట్టే మార్గం కూడా ఉంది. ఇదే విధంగా ఈ రాశి వారికి విదేశీ ప్రయాణాలలో విదేశీయానం గురించి పాటిస్తున్న వారికి విదేశీ యోగ్యత కూడా కొంత సమయం అనేది ఉంది. దాంట్లో కూడా కొంచెం టైం పడుతుంది, కొంత వెయిట్ చేయాల్సిన మార్గం ఉంది. ఆ విధంగా ఈ రాశి వారికి రాశి ఫలం అనేది ఈ విధంగా వర్తిస్తుంది. వీరికి మంచి ఫలితము కలవడం గురించి వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనము, చేసుకోవాల్సిన మంత్ర మార్గం అనేది ఏంటనేది చూస్తే ఈ కర్కాటక రాశి కలిగిన వారు సోమవారం రోజునాడు శివాలయాన్ని దర్శించి శివుని గుడి చుట్టూ 5 ప్రదర్శనలు చేసి ఆ ఒక శివాలయములో పాల అభిషేకము వీరి ద్వారముతో అభిషేక మార్గము ఆ పంతులు వారి ద్వారాగా వీరి గోత్రనామాలతో వీరి ద్వారా పాల అభిషేకం అనేది చేయించుకుంటే చాలా మంచిది. ఆ పాల అభిషేకము చేయించుకొని అక్కడ వీరు అందరికీ తెలిసిన మంత్రమే, బ్రహ్మాండమైన మంత్రము ఓం నమః శివాయ. ఈ మంత్రాన్ని ఆ శివాలయంలో దర్శనం పూజ అంతా అయిన తర్వాత ఒక దగ్గర కూర్చొని 18 సార్లు అక్కడ కంఠోపాఠం చేయండి. 18 సార్లు చదవండి. తర్వాత మీ పని మీ మార్గం ఏదైనా చూసుకోండి. ఈ విధంగా చేయడం వలన మీకు మంచి ఫలితం అనేది కూడా లభిస్తుంటుంది. అదేవిధంగా ఈ కర్కాటక రాశి వారికి మీ జీవితంలో కానీ జాతకంలో కానీ సమస్యలతో బాధపడుతుంటే, ప్రేమించుకున్న వారు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలతో బాధపడుతున్నా, వ్యాపారములలో నష్టాలతో బాధపడుతున్నా, ఉద్యోగ అవకాశాలు రాక బాధపడుతూ, ఉద్యోగంలో ఉండి ఎదగలేక బాధపడుతున్నా, సంతానం లేక కోర్టు వ్యవహారాలు, విదేశీయానాలు, ఇతర ఏ రంగాలలో ఏ సమస్యలతో బాధపడుతున్నా కానీ వారు ఆ సమస్యలను తీర్చుకునే మార్గం గురించి మా నెంబర్కు ఫోన్ చేసి మా కాంటాక్ట్ అవ్వండి. మీ గురించి మీ ప్రత్యేకంగా మీ వివరాలు తీసుకొని నేనే మీ గురించి పంచభూత జాతక చక్ర అంజనంలో పరిశీలన చేసి మీ ప్రతి సమస్యకు కారణము మార్గము చెప్పి దానికి అద్భుతమైన దివ్యమైన పరిష్కార మార్గాన్ని మీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః.